ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత సంచలనమో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయాన్ని మటుకు ప్రత్యర్థులు కూడా డెఫినెట్గా ఒప్పుకుంటారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక ఉప్పెన అనేది వాళ్ళకు కూడా తెలుసు చాలా బాగా. అంటే గత గత ఐదు సంవత్సరాలు పరిపాలన చూసిన తర్వాత, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎలా ఉండబోతున్నాడు ఏంటి అని అందరూ విశ్లేషించుకున్న తర్వాత కూడా డెఫినెట్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి అధికారంలో రాబోతున్నాడని చెప్పేసి టీడీపీ పార్టీ కాదు, కూ యావత్ కూటమి పార్టీ పూర్తిగా కూడా నమ్మింది. ఆ సమయంలో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాబోతున్నాడు మరోసారి అని చెప్పేసి వాళ్ళు కూడా నమ్మారు. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా భయంకరమైన ఓటమితో ఓటమి పాలు కావడం, ఆ తర్వాత వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయింది, ప్రజల్లో ప్రజలందరూ కూడా కూటమి వై కూటమి వైపే ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి వెంట ఎవరు లేరు అది అని చెప్పేసి పెద్దగా మంది చాలా పెద్ద ఆశ వ్యక్తం చేశారు. కానీ ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు బయటకు వచ్చినప్పటికీ కూడా, అంత పెద్ద దెబ్బ తగిలినప్పటికీ కూడా ఆయన వెను వెంటనే కోలుకొని బయటకు వచ్చి ప్రజలకు ఎక్కడైనా కూడా ఇబ్బంది జరిగితే ప్రతిపక్ష పాత్ర పోషించడానికి పదే పదే ఆయన ఎక్కడ ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఏ దాని గురించి అయినా కూడా ఆయన స్ట్రైట్గా అక్కడికి వెళ్ళి పాల్గొంటున్నాడు. ప్రతి ఒక్క సిచ్యువేషన్ కూడా మానిటర్ చేస్తున్నాడు. అదేవిధంగా ఆయన మాట్లాడుతున్న మాట తీరులో వచ్చింది. అదేవిధంగా పార్టీలో ఉంటున్న చాలా కీలకమైన వ్యక్తులు కూడా పార్టీలోంచి వెళ్ళిపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడికి ఎప్పుడు కూడా ఆయన అదరలేదు, బెదరలేదు. సో కాబట్టి ఆ పార్టీని ఒక క్రమశిక్షణగానే తీసుకొస్తున్నాడు, క్రమశిక్షణగానే నడుపుతున్నాడు. అదేవిధంగా పార్టీకి లాయల్గా ఉంటున్న వ్యక్తులకు కూడా వాళ్లకు పదవులు కావచ్చు, అన్నీ కావచ్చు, ఆయన సమకూర్చుకుంటూ చాలా బ్యారేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతున్నాడు. అయితే ఈ మధ్యకాలంలో ఆయనకు వస్తున్న ప్రజాదరణ చూసిన తర్వాత చాలా భయంకరమైన జనాభా, అంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చినా కూడా చాలా స్వచ్ఛందంగా కూడా జగన్మోహన్ రెడ్డి చూడడానికి బలంగా జనాలు వస్తున్న తీరు చూస్తే కూడా గత ఎన్నికల్లో అసలు ఏమి జరిగింది అనే ఆలోచనలు ఆలోచన అయితే కూడా చాలా బలంగా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అంటే జగన్మోహన్ రెడ్డి వెంట ఇంత జనాభా నలవడానికి కారణం ఏంటి? ఇంతకుముందు అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలనను మరవలేక ఇలా వస్తున్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని మరోసారి పీఠం మీద కూర్చోబెట్టాలని ఇలా వస్తున్నారా, లేదంటే కూటమి ప్రభుత్వం లోటుపాట్లు అంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న ఏదైతే సంక్షేమ పథకాలు చెప్పినట్టు ఇవ్వలేదని చెప్పేసి ఆగ్రహంతో ప్రజలందరూ ఇలా నడుస్తున్నారా? ఇలాంటి అనేక క్వశ్చన్లకు జవాబులు రావాలంటే దాదాపు నాలుగు సంవత్సరాల సమయం అయితే కూడా మనం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. నాలుగు సంవత్సరాలకు ఒకవేళ జమిలీ ఎన్నికలు వస్తే ఆ ముందే తెలిసిపోతుంది ఆ రిజల్ట్స్ అనేది. అంటే ఏంటి, గత కేవలం సంవత్సరం వ్యవధిలోనే ఇంత వ్యతిరేకత ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వ్యతిరేకతనంతా కూడా ఇది ఈ ఈ వ్యతిరేకత మొత్తం అంతా కూడా Jaganmohan Reddy vote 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 బ్యాంక్గా మార్చుకోగలడా లేదా అనేది రాబోయే రోజుల్లో చూడాలి. మరి ఇది ఇలాగే కొనసాగుతుందా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి గారికి ఆయనకు ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా, రాబోయే రోజుల్లో మనం చూడాలి.